హాయ్, హలో, అందరికి నమస్తే. Welcome to Telugu updates. టాపిక్లోకి వెళ్ళడానికి ముందు నా రిక్వెస్ట్, వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. టాపిక్ ఏంటంటే, telangana రాష్ట్రంలో మనం తరచుగా వినేటువంటి మాట ఏంటి? telangana మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఏం చెప్తా ఉన్నారు? గత బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల కాలంలో ఖజానా మొత్తం ఖాళీ చేసిపోయింది, అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టారు, కేవలం ప్రజలను నమ్మించి మేము పథకాలు అమలు చేస్తున్నాం, అమలు చేస్తున్నామని చెప్పి మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు దోచుకున్నారు, బంగారు telangana చేయలేకపోయారు. సో ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు చాలా చెయ్యాలని ఉన్నప్పటికీ కూడా మరి ఖజానా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. అయినా కూడా ప్రజలకు మేము ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు, వాటితో పాటు అనేక హామీలు ఇచ్చాం కదా, ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి పదే పదే చెప్తూ వచ్చారు. అంటే ఎప్పుడైనా సరే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు ప్రశ్నించినా కూడా మరి పలానా రుణమాఫీ ఎందుకు చేయట్లేదని అడిగినా, పలానా మీరు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఇదెందుకు అమలు చేయట్లేదని అడిగినా కూడా వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే ఖజానా ఖాళీగా ఉంది, ఖజానా ఖాళీగా ఉందని చెప్పి. సో మరి నిజంగానే ఖజానా ఖాళీగా ఉంటే మరి ఈ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఈ ప్రభుత్వం కానీ చేయాల్సింది ఏంటి? ఖర్చులు తగ్గించుకోవాలి, కొంచెం పొదుపుగా ఉండాలి. మరి అలాంటి ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉన్నారా? లేదు. మంత్రులు సైతం హెలికాప్టర్లలో తిరుగుతున్నటువంటి పరిస్థితి, ప్రతి చిన్న విషయానికి కూడా హెలికాప్టర్లు తీసుకుపోతున్నటువంటి పరిస్థితి, 100-200 కిలోమీటర్లు ఉంటే కూడా హెలికాప్టర్లో వెళుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు సీఎం Revanth Reddy గారు ఉన్నారు, ముఖ్యమంత్రి ఖచ్చితంగా వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో రోడ్డు ప్రయాణం చేసినప్పటికీ కొన్ని సందర్భాల్లో హెలికాప్టర్లో వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆయనకు ఒక సెక్యూరిటీ రీజన్స్ ఉంటాయి కాబట్టి తప్పదు. మరి Revanth Reddy గారే వెళ్తున్నారు కాబట్టి ఆయనకన్నా మేము సీనియర్లం, ఆయన హోదాలో ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు కానీ ఆయనకన్నా మేము సీనియర్లు కాబట్టి మేమేం తక్కువ అన్నట్టుగా Revanth Reddy ఒక్కసారి వెళ్తే వీళ్ళు 2 సార్లు ఇట్లా వీళ్ళు హెలికాప్టర్లలో ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ మధ్యకాలంలో మీరు గమనించండి, అంటే దగ్గర దగ్గరగా సంవత్సర కాలం, అంటే వీళ్ళ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మీరు అబ్జర్వ్ చేయండి, Uttam Kumar Reddy గారు కానీ, అదేవిధంగా కొన్ని సందర్భాల్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానివ్వండి, ఇట్లా భట్టి విక్రమార్క గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా హెలికాప్టర్లలోనే తిరుగుతూ ఉన్నారు. ఆ మధ్య నాగార్జునసాగర్ ఎడమకాలువకు నీటి విడుదల సందర్భంగా అదే రకంగా హెలికాప్టర్లో వెళ్ళి నీటి విడుదల చేశారు. సుంకిశాల పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా అదే రకంగా హెలికాప్టర్లోనే ప్రయాణం చేశారు. అదేవిధంగా ఇది hyderabad నుంచి నల్గొండ కానీ, అదేవిధంగా సూర్యాపేట ప్రాంతంలో స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మరి సంబరాల వాటికి సంబంధించి కూడా హెలికాప్టర్లోనే వెళ్ళినటువంటి పరిస్థితి. యాదాద్రి థర్మల్ ప్లాంట్కి సంబంధించి కూడా హెలికాప్టర్లో వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ మధ్యకాలంలో సూర్యాపేటలో మరి మంత్రి గారి హెలికాప్టర్లు అక్కడ ఆపడానికి మరి రైతులు ఏదైతే ధాన్యాన్ని అక్కడ ఆరబోసారో అక్కడికి వెళ్ళి బలవంతంగా అధికారులు ఆ ధాన్యాన్ని తీపించి, రైతులు మేము తీయమని చెప్పినా కూడా బలవంతంగా భయపెట్టి తీపిచ్చారనేటువంటి చర్చ కూడా పెద్ద ఎత్తున జరిగింది. చివరికి అధికారులు ఏమన్నారు, ఎప్పుడు వచ్చినా కూడా ఏ మంత్రి వచ్చినా ఇక్కడ హెలిప్యాడ్ ఇక్కడ ఏర్పాటు చేస్తాం, సో రైతులు ఏమనలేదు, రైతులకు చెప్పాము మేము, రైతులు కూడా ఒప్పుకున్నారు, కావాలని తప్పుడు ప్రచారం చేశారు సోషల్ మీడియా వేదికగా.
ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టలేదని చెప్పి అధికారులు చెప్పే ప్రయత్నం చేశారు అక్కడ. సో ఇట్లా కొంత వివాదంగా కూడా మారుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు కూడా అరే ఖజానా ఖాళీగా ఉందంటున్నారు, ఇబ్బందులు ఉన్నాయని చెప్తా ఉన్నారు. మరి ఇలాంటి క్రమంలో మరి దీన్ని పొదుపు చేసుకోవాలి, ఉన్నదాన్ని ఏ రకంగా పొదుపు చేసుకోవాలి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఏ రకంగా అమలు చేయాలని దాని మీద ఫోకస్ పెట్టాలి. కానీ పోటాపోటీగా వీళ్ళు హెలికాప్టర్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు, దేనికి పడితే దానికి ప్రయాణం చేస్తూ ఉన్నారు, అర కిలోమీటర్కి వెళ్ళినా ప్రయాణం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది బస్సు కదా, అక్కడ ఇక్కడ స్టాప్లు ఉంటే ఆపుకుంటూ పోతుంది. ఆ రకంగా హెలికాప్టర్లో మంత్రులు నువ్వు ఇక్కడ దిగు, నువ్వు ఇక్కడ దిగు అని చెప్పి ఆ రకంగా తిరుగుతున్నటువంటి పరిస్థితి హెలికాప్టర్లు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కొంతమంది ఎంత దారుణంగా కామెంట్ చేస్తూ ఉన్నారంటే సోషల్ మీడియా వేదికగా కోతికి కొబ్బరి చిప్ప ఇస్తే ఏ రకంగా చేస్తూ ఉన్నారు, వీళ్ళు ఆ రకంగా చేస్తూ ఉన్నారు అనేటువంటి దారుణమైనటువంటి కామెంట్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ రకంగా కామెంట్స్ వినిపిస్తున్నప్పుడు మరి వీళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలా? ఇటు ప్రజల నుంచి ఇటు ప్రతిపక్షాల నుంచి విపరీతమైనటువంటి మరి వ్యతిరేకత వస్తున్నటువంటి క్రమంలో సీఎం Revanth Reddy గారు ఒక మంత్రి హెలికాప్టర్లో వెళ్తానంటే వద్దని చెప్పారనేటువంటి వార్తలు కూడా మనం చూసాం. సో ఇప్పటికైనా రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని, ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకతను దృష్టిలో ఉంచుకొని, అదేవిధంగా గతంలో మనం ఏం మాట్లాడాము హెలికాప్టర్ల గురించి, ఆ ఆర్థిక పరిస్థితుల గురించి అనేటువంటిది గుర్తుపెట్టుకొని దానికి అనుగుణంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసే విధంగా ముందుకు వెళ్ళి సమిష్టిగా పోటీ, అందులో పోటీ ఉండాలి. Revanth Reddy గారు హెలికాప్టర్లో వెళ్ళారు కాబట్టి నేను వెళ్తానని కాకుండా వాళ్ళ వాళ్ళ శాఖలు ఏవైతున్నా ఆ శాఖలో పర్ఫెక్ట్గా పని చేస్తే ఖచ్చితంగా ప్రజల నుంచి మంచి అభిప్రాయాలు వస్తే మళ్ళీ రానున్న రోజుల్లో మీరే గెలవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇదే రకంగా చేసుకుంటే పోతే మాత్రం తీవ్రమైనటువంటి వ్యతిరేకత రానున్న రోజుల్లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో చూడాలి మరి రానున్న రోజులైనా వీళ్ళు మారతారా లేకపోతే ఇదే విధంగా హెలికాప్టర్లో తిరిగేటువంటి ప్రయత్నం చేస్తారా? ఎందుకంటే వీళ్ళని చూసి కూడా ఎమ్మెల్యేలు కూడా అదే రకంగా తిరిగేటువంటి అవకాశం ఉంటుందని అభిప్రాయాలు కూడా ఉన్నాయి. కాబట్టి మరి ఏం జరుగుతున్నది చూద్దాం. సో దీనికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. Thanks for watching.